ఎస్ మురళి గారు, మీరు చెప్పండి, అంటే కంటిన్యూ చేయండి. ఫాల్స్ న్యూస్కి సంబంధించి అసలు ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారు? కేవలం డబ్బుల కోసమే అనేది మీ క్లారిఫికేషనా?
అవును. యూట్యూబ్ ఛానల్స్‌లో కొంచెం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమి లేవు సార్. వాళ్ళు ఏది ఎక్కువగా సబ్‌స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళకి ఎంత మిలియన్ వ్యూస్ ఉన్నాయి, దాన్ని బట్టి పేమెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
మామూలు నార్మల్ న్యూస్ అయితే వాళ్ళు ఎవరు చూసేవాళ్ళు కానీ ఇంట్రెస్ట్‌గా క్లిక్ చేసి చూడటం జరగదు. రీసెంట్‌గా 'కోటి' మ్యూజిక్ డైరెక్టర్ 'కోటి' ఏదో 'ఆడెవడో మోహన్ బాబు' అనేదో ఒక హెడ్డింగ్ పె చదివి పెట్టారు. ఏంట్రా అని ఆడెవడో మోహన్ బాబు, అసలు 'కోటి' మ్యూజిక్ డైరెక్టర్ మోహన్ బాబుకి చాలా మంచి పరిచయాలు, దోస్తు. తీరా చూస్తే అందులో ఏం లేదు మ్యాటరు.
అవును
తంబులైన్స్‌కిను వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్స్‌కి ఏమి ఉండట్లా.
అవును అవును
తంబులైన్స్ అలా పెట్టి అట్రాక్ట్ చేయాలంటే ఏదో ఉండాలి అని. ఇలా ఇదే కాదు, రకరకాలుగా చేసి ఈ మంచు ఫ్యామిలీ కాదు, మిగతా హీరోలు కూడా రీసెంట్‌గా allu arjun, allu arjun ఏదో పవన్ కళ్యాణ్.
అసలేంటి, అవును అవును allu arjun విషయాన్ని కూడా ప్రస్తావిద్దాం అనుకుంటున్నాను. సరే, రాజకీయంగా లేకపోతే కుటుంబ పరంగా ఏమైనా ఉండొచ్చు, కానీ allu arjun సినిమాకి సంబంధించి లేకపోతే allu arjun వ్యక్తిత్వానికి సంబంధించి ఇష్టారీతిన మీమ్స్ చూస్తున్నాం ఈ మధ్య.
హ్మ్.
నేను ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తున్నా కానీ విపరీతంగా allu arjun పైన ట్రోలింగ్ కనిపిస్తోంది.
అవునవును.
లేకపోతే ఆయన సినిమాకి సంబంధించి అసలు పుష్ప టూ అసలు మధ్యలో ఆగిపోయిందంటే అలాంటి న్యూస్లు కూడా వస్తున్నాయి.
అవును.
స్వయంగా ప్రొడ్యూసర్ వచ్చి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి.
యెస్.
ఎందుకు ఒకరి వ్యక్తిగతంగా వెళ్ళడం ఎందుకు అసలు? అంటే ఏదైనా వాళ్ళ కుటుంబ పరంగా లేకపోతే రాజకీయంగా ఉంటే ఉండుండొచ్చు, కానీ వాళ్ళ సినిమాల పైన ప్రభావం పడే విధంగా లేకపోతే వాళ్ళ వ్యక్తిగత జీవితాలపైన ప్రభావం పడే విధంగా ఎందుకు చేస్తున్నారు?
అదే సేమ్ క్రేజ్ సంపాదించడం కోసం ఉన్న ఇష్యూని ఆ మధ్య పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో.
అంటే ఇక్కడ ఇక్కడ ఒక ఒక డౌట్ మురళి గారు, అంటే ఎవరైనా డబ్బులు ఇచ్చి ఒక నటుడిని ఇంకొక నటుడిని బద్నాం చేయాలని లేకపోతే వాళ్ళ క్యారెక్టర్ని ఇది చేయాలని కొంతమంది చేస్తుంటారనేటువంటి చర్చ కూడా ఉంటుంది.
ఆ! చెప్పండి.
అంటే ఒక పెద్ద ఫ్యామిలీ ఇంకొక ఫ్యామిలీకి పైన ట్రోల్స్ చేయమని వెనక నుంచి ఫండింగ్ ఇస్తుంది అనేటువంటి ఒక చర్చ కూడా ఉంటుంది ఇండస్ట్రీలో. అది అంత వాస్తవమా లేకపోతే అంత ట్రాష్ అయినా?
ఆ! లేదు. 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 నాకు తెలిసి ఇండస్ట్రీలో ఇంత అనుభవం ఉన్నా నాకు తెలిసి అది గతంలో ఉండేది. ఒకసారి అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీఆర్ ఆ కాలంలో ఉన్నప్పుడు ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఏదో చేసుకొని వాళ్ళకి థియేటర్‌లో గొడవ చేయించడం, టికెట్లు అది వేరే ఉండేది. నాకు తెలిసి ఇప్పుడు ఉన్న టెక్నాలజీలో ఇప్పుడు అంతా చదువుకున్న హీరోలే, ఎడ్యుకేటెడ్‌గా సోషల్ మీడియాలో కూడా చదువుకున్న ఫ్యాన్స్ కూడా చదువుకున్న వాళ్ళే.
ఓకే
వీళ్ళు డబ్బులిచ్చి అలా చేయడం అనేది నాకు తెలిసి ఇంతవరకు నేను చూడలేదు. అది అది కూడా ఒక ఫేక్ ప్రచారమే.
ఓకే
ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ ఇది బాలేదనుకో, ఇప్పుడు ఎన్టీఆర్ గాని, మహేష్ బాబు గాని, allu arjun గాని ఒకళ్ళ సినిమాలు ఒకళ్ళు బాగుండాలి, ప్రభాస్ అని కామెంట్స్ సినిమా రిలీజ్ అయిన వెంటనే బాగుంది సూపర్ బ్రో, బ్రదర్ అని ఇలా చూస్తూ ఉంటాం.
ఓకే
ఇదేంటంటే రకరకాల ఇప్పుడు allu arjun గతంలో ఇలా చేశాడు అనేసరికి ఏదో మెగా ఫ్యామిలీకి దూరం అయ్యాడు.
ఆ, పుష్ప అనేసరికి పుష్ప టూలో ఇలా జరిగింది, ఇలా జరుగుతుంది అంటే కొన్ని టెక్నికల్గా సాంకేతికమైన అంశాలు సినిమా షూటింగ్లో కొంచెం వాయిదా పడటం, సినిమా పోస్ట్పోన్ అవడం జరిగింది. యాక్చువల్గా అల్లు అర్జున్ ఏంటంటే ప్రతి వాడికి కొంచెం వ్యక్తిత్వం ఉంటుంది. ఇప్పుడు అందరూ అన్ని ఫ్యామిలీలో ఒక ఒకే పెద్ద ఫ్యామిలీ చూసుకున్నాం అనుకోండి, ఒకడేమో కాంగ్రెస్లో ఉంటాడు, ఒకడేమో బీజేపీ, ఇంకోడేమో ఇంకో why YCP, ఇలా రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. వ్యక్తిగతంగా వాళ్ళు బిజినెస్ వ్యాపార పరంగా కావచ్చు, రకరకాలు ఉన్నట్లే ఇక్కడ కూడా ఆయనకేదో చెల్లెలి, మన భార్య చెల్లెలు మొగుడు అని ఏదో వెళ్ళినట్టున్నాడు.
ఓకే.
వెళ్ళిన తర్వాత పవన్ కళ్యాణ్ కూడా విషెస్ చేశాడు. కానీ ఆయన అక్కడికి వెళ్ళడం వల్ల ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు ప్రచారానికి. అది వెళ్ళకుండా ఉండి ఆయన వ్యక్తిగతం కాబట్టి ఆయనకి నువ్వు వెళ్ళొద్దు అని మనం చెప్పలేము. అది వ్యక్తిగతాన్ని వ్యక్తిగతంగా తీసుకోవాలి. వెళ్ళాడు, చేశాడు, అయిపోయింది. ఈ ప్రభావం పుష్ప మీద టూ ఉంటుందా ఉంటుందా లేదా అనేది రేపు ఆడియన్స్ చెప్పాలి.
ఓకే. అవును అవును.
వీళ్ళు కాదుగా చెప్పేది.
ఎస్.
సినిమా చూసి బాగుందా లేదా ఆడియన్స్ చెప్పాలి. అయితే నిన్న జరిగిన ప్రెస్ మీట్లో, ఒక సినిమా ప్రెస్ మీట్లో అల్లు అరవింద్ గారు వచ్చారు, బన్నీ వాసు, ఆ వాసు గారు కూడా ప్రొడ్యూసర్ వచ్చారు. బన్నీ వాసు గారు అని తెలుసు కదా, అల్లు అర్జున్ మీద ప్రేమ, బన్నీ అని ఆయన ఇంటి పేరుగా మార్చుకున్నాడు వాసు పేరు.
అవును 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 అవును.
ఆయన చెప్పేది అంటే చిరంజీవి గారు మెగాస్టార్ ఫ్యామిలీ ప్రతి సంక్రాంతికి అందరూ కలుస్తారు, అందరూ ఉండాలని, కలిసి ఉండాలనేది ఉమ్మడి కుటుంబం అనేది ఆయన ఉంది. కానీ వాళ్ళు చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి, దీన్ని భూతద్దంతో చూసేసి మీరు ఏదోదో జరిగిపోతుంది. ఇదేంటంటే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, సరదాగా ఏ మన గురించి ఏదో రాస్తున్నారు. యాక్చువల్గా ఏం జరిగిందో లేదు. ప్రతి వాళ్ళ ఇంట్లో ఏవో సమస్యలు ఉంటాయి, ప్రతి వాడి ఇంట్లో సమస్యలు ఉంటాయి. మన పక్కింట్లో నేను ఇలా జరిగిందని ఏదో అడిగామనుకో ఆడు ఫీల్ అవుతాడు.
ఎస్ ఎస్
అలాంటిది జరిగింది ఏదో తెలియదు. అలాంటప్పుడు ఒక ప్రము ప్రముఖమైన నేషనల్ జాతీయ స్థాయి అయిన అల్లు అర్జున్ పట్టుకొని ఐకాన్గా ఉండాలని ఒక బిరుదు కూడా ఉంది, సుకుమార్ గారు ఇచ్చాడు అది. అలాంటి ఆయన పట్టుకుని ఇలా ఉంది అలా ఉందంటే ఎవరికేం తెలుసు సార్ ఇక్కడ జరిగింది.
ఎస్.